వైసీపీ పార్లమెంట్ అభ్యర్థి పి అనిల్ కుమార్ యాదవ్ పై టీడీపీ నేతలు లావు శ్రీకృష్ణ దేవరాయలు మాజీ ఎమ్మెల్యేలు జీవి ఆంజనేయులు మక్కిన రావులు దుష్ప్రచారం చేయించడంపై శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు మండిపడ్డారు పట్టణంలోని పార్టీ కార్యాలయం ఏర్పాటు చేసిన విలేకరుల సమస్యలు బొల్లా బ్రహ్మానాయుడు మాట్లాడుతూ దమ్ముంటే చూసుకుందాం రండి బీసీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ నే తూలనాడితే ఇక్కడ ఎవరు చూస్తూ ఊరుకోరని హెచ్చరించారు లావు శ్రీకృష్ణ దేవరాయలు జీవి మకేనలు ఎన్నికల్లో సభ్యతను మర్చిపోయి దుష్ప్రచారం తప్పుడు ఆరోపణలతో లబ్ధి పొందాలని చూస్తున్నారని వారి దుర్బుద్ధి ప్రజలకు తెలుసుకోవాలని వారు స్పష్టం చేశారు మౌనంగా ఉంటే అది సంస్కారం అని మీలాగా నీచంగా మాట్లాడడం రాక కాదని హెచ్చరించారు నాపైన గాని ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ పైన గాని ఇకపై ఏ ఒక్క మాట జారినా దానికి ధీటుగా స్పందిస్తామని స్పష్టం చేశారు ప్రజలు అన్ని గమనిస్తున్నారని వినుకొండ ప్రాంతాన్ని ఎవరు అభివృద్ధి చేశారో ఎవరు అభివృద్ధిపై డ్రామాలు ఆడుతున్నారు ఉన్నారో తెలుసుకుందామన్నారు రాజకీయాల్లో హుందాగా నడుచుకుంటే మంచిదని దిగజారులు రాజకీయాలు చేయడం టీడీపీ నేతల జీవి మక్కెన్లు లావుకే దక్కిందన్నారు ఓటమి భయంతోనే జీవి లావులు దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారని మక్కిన పెద్ద పుడింగైనట్లుగా వారికి వంతు పలుకుతున్నారంటూ ఆయన ఆరోపించారు కుక్కలు ఆమూతులని సిగ్గు లేకుండా నీచంగా విమర్శలు చేస్తున్నారని అనుచరుడికి రైతు ముసుగు వేసి దుష్ప్రచారం చేస్తే తగు మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని హెచ్చరించారు కానీ మా నాలుగు సార్లు మేసం మేసం మీద చేయబెట్ట చేత కావాలా మేసం ఇలా రా నువ్వు రా రేపు నువ్వు నిజమైనటువంటి వాడువైతే నువ్వు రా నేను వస్తాను వీళ్ళందరూ అవసరం లేదు నువ్వు నా తొడలే కొడతావు నేను నిన్ను తన్నితే ఆడబోయ పడతావు ఇక భాష మాట్లాడితే నీకంటే ఎక్కువ మాట్లాడగలను నీ ఎంపీ అంబోతలను రా అసలు నువ్వెంత నువ్వు ఆఫ్టర్లు కాడివి అని నేను అనాలనుకుంటే కాసేపు పట్టదు నిన్ను తంతా అంత అనాలనుకుంటే కాసేపు పట్టదు నా ఎదురు రొమ్ములు నా ఎదురు కూడా చేయలేవు నువ్వు నువ్వు ఒక్కటి ఆలోచించుకో మాటలు మాట్లాడటం సభ్యతగా మాట్లాడటం నేర్చుకోండి ఎవడైనా సరే ఎంతవరకు మాట్లాడతారో అంతవరకే మాట్లాడండి దల్లా ఆంబోద్ అనే మాట ఇతను ఈ అనేవాడు మాట్లాడాలా మీరు నవ్వుతా ఒక అనామకుడు చేద్దా బూతులు మాట్లాడిస్తారా బూతులు మేము మాట్లాడవా నేను ఎవరి చేద్దా మాట్లాడి నేనే మాట్లాడతాను నిజంగా నువ్వు మగోడు అయితే రెడీ నా తొడలు నువ్వు ఎరకు కొడతావు నీ రొమ్ములు పగల్స్తాను తెలుసుకున్నారా మాటలను మీరు మాట్లాడిన మాత్రం మాట్లాడలేము అనుకుంటే పొరపాటు ఎంతవరకు మాట్లాడతావో అంతవరకు మాట్లాడో కృష్ణదేవరాయలు మొన్న కూడా రోజే దగ్గరం వచ్చి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు ఏంద్రాలు చేసేదని అంటే ఎంతసేపట్టింది నువ్వు చేయగలవా రమ్ములవాడు వాడు ఈడని మాట్లాడితే నేను రా మిమ్మల్ని వంద సార్లు అంటా నూరు రెండు వందల సార్లు అంటా నన్ను నేను నాలుగు వందల సార్లు అంట ఉపయోగం ఉందా నువ్వు నారు తోడవా నేను తొడగొడుతుంది ఆడా నేను తొడగొట్టింది ఆడా మీకు ఆ తొడగొట్టే సంస్కృతి మీ నాయకులది మీది నేను ఎడ తొడగొట్టలేదు నా తొడలు ఎరగొడతానని నా తొండ ఎరగొట్టు నువ్వు నిజంగా నిజంగా నేను ఇప్పుడే చెప్తున్నాను వాడు వాడు అమ్మటుండడు రండి ఇద్దరు కలిసి రండి ఆ ఎంపీ నువ్వు ఇద్దరు రండి ఏమనుకుంటున్నారు ఎలా పడతాలోట్టుకొచ్చేట్టు మాట్లాడతారా ఈరోజు వాస్తవంగా ఆంజనేయులు గారు నాపై పోటీ చేస్తున్న అభ్యర్థి ఎంపీ గారు పోటీ చేస్తున్న అభ్యర్థి సరే గతంలో నా పక్కన గుచ్చొని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల చేత కార్యకర్తల చేత పనిచేసుకున్న కృష్ణదేవరాయలు ఒక పక్కన బ్రహ్మనాయుడిని అని అతను ఎవరో ఒక అనామకుడి చేత అనిపించి తిట్టిస్తా ముగ్గురు నవ్వుతూ ఉన్నారు అంతవరకు ఒకటి రెండోది నెల్లూరు నుంచి వచ్చింది కుక్క అనమని ఇదే ఎంపీ అంటాడు కుక్క కుక్క నాను అను అను అని అంటాడు అలా వినపడతా ఉన్నాయి కుక్కని నెల్లూరు నుంచి వచ్చింది కుక్కనే నేను కృష్ణదేవరాయంలో అడుగుతున్నాను నువ్వే అను నువ్వే అనవయ్య అనాలనుకున్న మాట నువ్వేను బ్రహ్మనాయుణ ఆంబోధనాలనుకున్న ఆ అనిల్ కుమార్ యాదవ్ అనే కుక్క నెల్లూరు నుంచి వచ్చిన కుక్క అనా అనే మాట మీరు ఆయన చేత మాట్లాడి ఎందుకు మీరే మాట్లాడండి ఒక సభ్యత సమాజంలో ఒక పద్ధతి అనేది ఇదయ్యి ఎవరు చేత పడితే వాళ్ళ చేత మాట్లాడేతూ వాళ్ళు తిరుగుతుంటే భూతులు తిరుగుతుంటే వాళ్ళకి మీరు అందిస్తా మీరు ముగ్గురు నవ్వుతున్నారు అది ఎటు వెళ్దాం అంటే అటు మీరు వెళ్తా ఉన్నారు మరి ఎందుకు వెళ్తున్నారో అది అర్థం కాని పరిస్థితి పూర్తి స్థాయిలో అనిల్ యాదవ ఒక బీసీ క్యాండిడేట్ని పూర్తి స్థాయిలో ఇదే లావు కృష్ణదేవరాయలు అదే ఎంపీని ఆయన మాట్లాడితే ఇద ఇదని చెప్పి కుక్క అనమాని చెప్పి మాట్లాడుతాడు ఇతను అటు ముఖం పెట్టి స్టేజి ఇటుంటే అటు ముఖం పెట్టి వాడికి ఆ మాట్లాడే అనామకుడు అనామకుడు చేత కుక్క నెల్లూరు నుంచి వచ్చింది కుక్క అనమని చెప్తున్నావు ఆంబోదనమని చెప్తున్నావు వినపడుతుంది స్పష్టంగా యువతలో ఇనపడుతుంది మైకు నిజమైనటువంటి నువ్వు పేడిబూతి వాడివి కాకపోతే నిజమైన మనగాడివైతే నువ్వు మాట్లాడు ఎందుకు అట్లా మాట్లాడతావు నువ్వు మాట్లాడే భాష ఏంటి నువ్వు మాట్లాడిచ్చే భాష ఏంటి అదే ఒకటి మీరు మాట్లాడి కంటే ఎక్కువ మాట్లాడతావు రేపు టాన్ మాట్లాడండి మాట్లాడలే ఏది పడితే మాట్లాడతాను ఒక్కొక్కటి పూర్వపరాలు మొత్తం కూడా మీరు మాట్లాడాలా వాడేవాడు చేత మాట్లాడేటెందుకు వాడేవాడు నామకుడి చేత ఎందుకు ఏది పడితే అది మీ ఇష్టం వచ్చినట్టు ఎవరిని పడితే వాళ్ళని ఏది పడితే అది మాట్లాడతారా కుక్కలు నక్కలు పోతేద్దులు మీరేంటరా ఇవన్నీ కూడా ఎంతవరకు పద్ధతి ఉంటే అంతవరకు పద్ధతి ఉంటుంది మాట్లాడండి రేపు మీరు మాట్లాడండి నేను నేను మాట్లాడతాను ఎన్ని భాషలు వచ్చాయన్ని భాష మాట్లాడదాం మీకు వచ్చిన భాష మాకు రావా మీకు వచ్చిన బలం మాకు లేదా మీరు మాట్లాడితే మేము మాట్లాడవా ఇది గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను